ఇన్ఛార్జీల్ని మార్చాలంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం కొన్ని చోట్ల ఆ పార్టీ కొంప ముంచేలాగానే కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఉన్న ఇన్ఛార్జీలు, ఆల్రెడీ ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలు రాజీనామాలు చేస్తూ తమ యొక్క క్యాడర్తో ఆల్రెడీ తమను ఎన్నో సంవత్సరాలుగా సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళతో మీటింగులు పెడుతూ ఖచ్చితంగా మేము పోటీ చేస్తాం, ఇండిపెండెంట్గా అయినా పోటీ చేస్తామని తమదైన శైలిలో ప్రచారాలు చేస్తున్నారు, ప్రకటనలు చేస్తున్నారు. వైసీపీలో సీట్ల పంచాయతీ మొదలైందని చెప్పుకోవాలి. కొన్ని నియోజకవర్గాల్లో కార్యకర్తలు, నాయకులు తిరుగుబాటు చేస్తున్నారు. నియోజకవర్గాలకు కొత్త సమన్వయకర్తల నియామకంతో బగ్గుమంది వ్యవహారం. అద్దంకి, మంగళగిరి, సూళ్లూరుపేటలో రగడ అప్పుడే మొదలైపోయింది. మిగతా ప్రాంతాలకు కూడా ఈ నిప్పు రాజుకుంటుంది. బాపట్ల జిల్లా అద్దంకిలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ మార్పు మీద బాచిన వర్గం బగ్గుమంది. స్థానికులని పక్కన పెట్టి ఎక్కడి నుంచో వచ్చిన వారిని ఎలా తీసుకొస్తారని వైసీపీ కార్యకర్తలు నేరుగానే ప్రశ్నిస్తున్నారు. ఈ నియామకం మీద పునరాలోచించుకోవాలని గట్టిగానే స్ట్రాంగ్గానే వార్నింగ్ ఇస్తున్నారు వైసీపీ అధిష్టానానికి. అద్దంకిలో జరిగిన వైసీపీ కార్యకర్తలు, నేతలు సమావేశానికి మాజీ సమన్వయకర్త బాచిన కృష్ణ చైతన్య హాజరయ్యారు. చైతన్య స్వతంత్రంగా కనుక పోటీ చేస్తే ఖచ్చితంగా తమ మద్దతు ఆయనకే ఉంటుందని కార్యకర్తలు ఓపెన్గానే తెలిపారు. ఎన్నికలకు ఇంకా 4 నెలల సమయం ఉందని అద్దంకి నుంచి పోటీ చేస్తానని తేల్చి చెప్పారు కృష్ణ చైతన్య. ఇన్నాళ్ళు నియోజకవర్గంలో పార్టీ బలపడితే చాలనుకున్నానని, తన సొంత వారిని కాదని కొత్తగా పార్టీలో వచ్చిన వారికి పదవులు ఇవ్వడం సరైన పద్ధతి కాదన్నారు. సొంత మనుషులకి అన్యాయం చేశామని తనను క్షమించాలని ఆయన కన్నీరు కూడా పెట్టుకున్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి నమ్ముకుని ఉన్నామని, నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తల అభిప్రాయాలను సీఎం జగన్ గౌరవించాలని అన్నారు. చైతన్య తండ్రి బాచిన చెంగు గరటయ్య తమకే టికెట్ వస్తుందని నమ్మకంగా ఉందన్నారు. అధిష్టానం కూడా మరోసారి ఆలోచన చేయాలని కోరారు. మంగళగిరి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన ఆళ్ల రామకృష్ణారెడ్డి మరోపక్క ఆయన నివాసంలో వైసీపీ కార్యకర్తలతో భేటీ అయ్యారు. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేయాలని పట్టుబట్టారు. అయితే పోటీ చేయకూడదని నిర్ణయించుకున్నానని హైదరాబాద్ వెళ్ళొచ్చాక మరోసారి సమావేశమై చర్చిద్దామని అన్నారు. ఆయన తన రాజకీయ నామాకి కారణాలని 2 రోజుల్లో వెల్లడిస్తానని, ఆ వివరాల్ని జనంలోకి తీసుకెళ్లాలని కోరారు. గత 3 నెలలుగా నియోజకవర్గంలో ఒక్క పని చేయలేకపోయాననే బాధతో రాజీనామా చేశానని చెప్పినట్టుగా తెలుస్తోంది. మరోవైపు తనకి మద్దతు ఇవ్వాలని కోరేందుకు మంగళగిరి వైసీపీ ఇన్ఛార్జ్ గంజి చిరంజీవి ఆర్కే నివాసానికి వెళ్లారు. అప్పటికే ఆళ్ల తన కార్యకర్తలతో సమావేశాన్ని ముగించుకుని పై అంతస్తులోకి వెళ్ళిపోయారు. ఆయన్ని కలవాలని సహాయకులను చిరంజీవి కోరగా ఆర్కే భోజనం చేస్తున్నారని చెప్పారు. అరగంటకు పైగా అక్కడే వేచి చూసిన చిరంజీవి ఎంతకీ ఆర్కే రాకపోవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మరి ఆర్కే ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది ఆసక్తికరంగా మారింది. మరోవైపు సూళ్లూరుపేటలో కూడా రగడ మొదలైంది. కిలివేటి సంజీవయ్యకి వ్యతిరేకంగా మరో వర్గం సమావేశమైంది. పార్టీ కోసం పనిచేసిన వారిని ఎమ్మెల్యే సంజీవయ్య ఆయనకి టికెట్లు కేటాయించి నాయుడుపేటలో కేఎంఆర్ ఫంక్షన్ హాల్లో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆత్మీయ సమావేశం.
6 మండలాల నేతలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా అక్కడ హాజరయ్యారు. వ్యతిరేకంగా ఉన్నటువంటి వర్గం కూడా కొంతమంది వెళ్లారు. మరోవైపు కర్నూలులో కూడా ఈ పరిస్థితి ఉంది. వైసీపీలో విభేదాలు భగ్గుమన్నాయి. సామాజిక సాధికార బస్సు యాత్ర సన్నాహాలు నిర్వహించిన పార్టీ నేతలు, కార్యకర్తల సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి వర్గీయులు వాగ్వాదానికి దిగారు. జిల్లా పార్టీ ఇన్ఛార్జ్ మిగతా వర్గాల మీద మధ్య గొడవ కూడా జరిగింది. సో ఓవరాల్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం ఫలితాలు ఎట్లా ఇస్తుందో తెలియదు, కానీ ప్రస్తుతం అయితే రాజకీయంగా వైసీపీ పార్టీలో అతిపెద్ద రగడకి కారణమవుతోంది. దీన్ని బుజ్జగింపుల పర్వాన్ని మొదలెట్టాల్సి ఉంటుంది. సజ్జల కానీ, విజయసాయిరెడ్డి లాంటి వారు కానీ ట్రబుల్ షూటర్స్ అవసరం అవుతారు వైసీపీలో. ఇప్పుడు ఎగ్జాంపుల్ టీఆర్ఎస్ పార్టీలో ఏమైనా ఇష్యూస్ వస్తే వెంటనే రంగంలో దిగి ట్రబుల్ షూటర్ లాగా హరీష్ రావు ముందుకు వస్తారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఏమైనా ఇబ్బంది వస్తే రేవంత్ రెడ్డి ఒకప్పుడు స్వయంగా రంగంలో దిగేవారు. అట్లాగే chandrababu naidu పార్టీ tdp లో ఏదైనా ఇబ్బంది వస్తే అచ్చెన్నాయుడు రంగంలో దిగేవారు, రామ్మోహన్ నాయుడు రంగంలో దిగేటువంటి వారు, బుచ్చయ్య చౌదరి కూడా చాలాసార్లు ట్రబుల్ షూటర్గా పనిచేశారు. అట్లాగే వైసీపీలో కూడా అనేక సార్లు విజయసాయిరెడ్డి ట్రబుల్ షూటర్గా పనిచేసిన సందర్భం ఉంది. అట్లాగే సజ్జల రామకృష్ణారెడ్డి కూడా అట్లా పనిచేసినటువంటి అనుభవం ఆయనకు ఉంది. సో ట్రబుల్ షూటర్లు రంగంలోకి దిగాల్సినటువంటి టైం వచ్చింది. వాళ్ళు వెళ్ళి ఆయా నియోజకవర్గాల్లో పరిస్థితులను సమీకరించుకుని సద్దుమణిగేలా చేసుకోవాల్సినటువంటి బాధ్యత వైసీపీ పార్టీ మీదే ఉంటుంది. సో ఈ ఇన్ఛార్జీల మార్పు, ఈ యొక్క సిట్టింగ్ ఎమ్మెల్యేల మార్పు అనేది వైసీపీకి మంచి చేయబోతుందా, చెడు చేయబోతుందా? YCP will win, YCP will lose అని ఈ అంశాన్ని బేస్ చేసుకుని మీరు డెఫినెట్లీ కామెంట్ తెలియజేయండి.